హాయ్ అండి, సభుధాన్ అటుకులు బెల్లం పాయసం అండి. కుక్కర్లో కానీ తపెల్లో కానీ సాబ్దాను అటుకులు సేమ్ తీసుకోవాలి. ఒక గ్లాస్ పాలు, అదే గ్లాస్తో గ్లాస్ వాటర్ కూడా ఫస్ట్ సాబ్దాన్లో వేసుకున్నాను. విజిల్ అంటూ ఏం అవసరం లేదు. ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చక్కగా మనం ఇంకో గిన్నెలో కానీ ఇలా కళాయిలో కానీ కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ వేసుకోండి. కాజు, బాదం, కిస్మిస్ వేసుకొని వేయించి సైడ్ తీసుకోవాలి. అదే గిన్నెలో కొద్దిగా బెల్లం వేసుకున్నాను, కొద్దిగా వాటరు. బెల్లం తీపి అంత సరిపోదు మా ఇంట్లో, ఇంకా తియ్యగా కావాలి. అందుకే ఇంకో మూడు చెంచాల వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక యాలక్కాయ వేసుకున్నాను. బాగా కలిపేసుకొని ఇది మనకి గులాబ్ జామున్ పాకంలాగా వస్తే బాగుంటుందండి. ఇంకా కావాలంటే తీగ పాకంలాగా కూడా తీసుకోవచ్చు. మరి వాటర్ లాగా కలుపుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇట్లా జిగురుగా ఉండేటట్టు చూసుకోవాలి. నేను ఇది స్టవ్ మీద పెట్టి మర్చిపోయి కిచెన్ టీవీ దగ్గర ఉన్నాను, అందుకని లైట్గా అడుగంటింది. అందుకని నేను టైం చూసుకోలేదు, సపరేట్ చేసాను అటుకులు. దాంట్లో ఈ సిరప్ అనేది, షుగర్ సిరప్ అనేది వేసుకొని బెల్లం సిరప్ చక్కగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే ఇప్పుడు మనం తిన్నామనుకోండి మళ్ళీ ఇంకాస్త ఉంటే బాగుండు అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. మనకి రైస్ వేరు, అటుకులు వేరు. రైస్తో చేసినా ఇంత టేస్ట్గా రాదు, అటుకులతో అంత టేస్ట్ అనిపిస్తుంది. చాలా బాగుంటుంది సాఫ్ట్గా. సాబ్దాను వేసుకుంటాం కాబట్టి చాలా టేస్ట్గా అనిపించింది. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే, ఇంకా మీకు మిల్క్ కావాలనుకుంటే ఇంకాస్త యాడ్ చేసుకోండి. మా ఇంట్లో మా పాప, మా ఆయన ఎక్కువ తీపి తింటారండి, మామూలు తీపి కాదు. షుగర్ అలా పోసినా షుగర్ ఇంత చప్పగా ఉందా అంటారు, అంత తీపి తింటారు. ఇంకాస్త షుగర్ ఉంటే బాగుండు అనేటట్టు. ఏంటో వాళ్ళకి అంత ఇష్టం. నాకు నాకు మా అబ్బాయికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ బెల్లం అనేది వడగట్టుకుంటే మంచిదని ఎందుకు చెప్తున్నానంటే, మా అబ్బాయి గానుగ నుంచి తెచ్చాడు ఈ బెల్లం, డైరెక్ట్గా గానుగ దగ్గర తయారు చేసింది. దాంట్లో చిన్న చిన్న చెరుకు ముక్కలు అనేటివి ఉన్నాయి, అందుకని చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, నిన్న మైసూర్ పాక్ చేస్తే చాలా బాగుందని పొగిడారండి. పొగిడారు కదా అని చెప్పి ఇక రెచ్చిపోయి ఏం చేసిన అంటే, నువ్వులు ఉండలు చేద్దామని చేశాను. బాగానే వచ్చాయి నువ్వులు ఉండలు. ఉండపాకం తీసి వాటర్లో వేసుకొని ఆ బెల్లం అనేది పాకం ఇట్లా ఉండలా చుట్టి వీడియో తీశాను. వీడియో తీసి చక్కగా ఉండలు చుట్టేశాను. మా మనవరాలు ఏమంది, అన్నీ ఉండలేనా, నాకు చెక్కీ కావాలంది. సరేలే అని ఈ ప్లేట్లోని కాస్త నెయ్యి పోసి వాటిపైన ఇట్లా నువ్వులది పాకం అనేది వేసాను. చక్కగానే వచ్చాయి. ఇంకా కాస్త ఆరితే లైట్గా గట్టిగా బాగుంటాయి. వేడివేడిగా ఉంది. ఇంకా ఇంకా కావాలి నాకు ఇప్పుడే కావాలంటే ఇలా తీయవలసి వచ్చింది. ఆరే వరకు కూడా ఆగట్లేదు.
సరేలే అని చెప్పి ఉండలు కూడా చేశాను, చాలా బాగున్నాయి అన్నీ. మళ్ళీ ఒకసారి వీడియో తీద్దాము, ఇది అది కలిపి పెడదాం అనుకుంటే నా వీడియో నేనే డిలీట్ చేస్తానండి. టేస్ట్ బాగుంది. హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి అండి. అందరూ కూడా ఎక్కువగా హెయిర్ ఆయిల్, షాంపూ పౌడర్, సున్నిపిండి మూడు కూడా పెట్టుకుంటున్నారు. కొత్తగా పెట్టుకునే వాళ్ళు అది పావు, ఇది పావు, సున్నిపిండి పావు, షాంపూ పౌడర్ పావు కిలో తీసుకుంటున్నారు. హండ్రెడ్ ఎంఎల్ హెయిర్ ఆయిల్ అడుగుతున్నారు. ఆ బాటిల్స్ అన్నీ కూడా అయిపోతున్నాయండి. Two hundred M L, half litre bottles ఎక్కువగా ఉన్నాయి. మీకు హండ్రెడ్ ఎంఎల్ కంటే కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని అది ఒక నెల రెండు నెలలు మీకు వస్తుంది. వాడినట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. డైలీ నైట్ టైం మసాజ్ చేసుకొని మార్నింగ్ షాంపూ పౌడరు ఒక కప్పులో ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మీ జుట్టును బట్టి వేసుకొని వాటర్ పోసి కలిపి ప్యాక్ లాగా వేసుకోవాలి. జుట్టు అంతా కూడా కుదుళ్ళు నుంచి చిగుళ్ళ వరకు ప్యాక్ లాగా వేసుకొని ఒక ఇరవై నిమిషాలు నెత్తిలో ఉన్నట్టు చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసి రబ్ చేసి రుద్దుకోవడమే. మనకి సున్నిపిండి వాడేటప్పుడు సోప్ అనేది అస్సలు వాడకూడదు. కొద్దిగా చేతులు వేసుకొని వాటర్ పోసి రబ్ చేసి రుద్దుకుంటే సరిపోతుందండి. మంచి రిజల్ట్ ఉంది.